వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. కంటకమెట్లు నాక సుముఖత్వమునొందితివయ్యా పార్వతీ కంటకితాంగ బహులతికాయుగ సంగతి బోలే దుఃఖకృత్కంటక బిల్వికా కమలకాండములెత్తిన మోచి మోచి ముక్కంటి ఎరుంగవే నొసటి కంటి మహత్యము నీకు కల్కుటన్ నొసటి కంటి మహత్యము నీకు కల్గుటన్. ఓ శివయ్య, వాడెవడో నీ మీద ఇలా ముళ్ళకంపలు పెడితే ఎలా ఊరుకున్నావయ్యా? పార్వతీదేవి చేతులతో కౌగిలించుకున్నట్లుగా భావించావా? నీకు మూడో కన్ను ఉన్న మాట మర్చిపోయావా? ఇలా ఆలోచిస్తూ ఏనుగు చేసిన పూజను బుస్సున ఊది మళ్లీ రత్నాలతో పూజించి వెళ్ళింది పాము. వెళ్ళినట్లే వెళ్ళింది, కానీ దానికి పిచ్చెక్కినట్లుగా ఉంది. భోగవతీ చరంబున చొచ్చి బోటులతోడనాడెడు జలక్రీడలుడిగి పువ్వు బోనులు తాను పొత్తుల భుజించు మధుర సుధాహార విధి దొరంగి బహువిధ తాన సంపన్న గానంబుల నిక్కి చొక్కెడు తన నేర్పు వదలి ప్రాణనాయికతోడ పర్యంక సీమల మసగుని పెనగు సంభ్రమము విడచి నిద్రబోయెడు సుఖమెల్ల నేలగలిపి ప్రతిదినంబును తాజేయు రత్న పూజ శివునిపై నుండకుండిన చింతనుంది రాత్రి శివరాత్రిగా జాగరము చేసే శివరాత్రిగా జాగరము చేసే. పాము తన భార్యలతో జలక్రీడలాడదు, చక్కని ఆహారం తినదు, సంగీతం విని తన్మయత్వం పొందదు, నిద్రపోదు. ప్రతిరోజు శివునికి తాను చేసే పూజలు ఉండకపోవడం తలుచుకుంటూ ఆ రాత్రి శివరాత్రి జాగరం చేసింది. నిన్న పాము వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏనుగు వచ్చింది. చిన్నబోయింది. వీడెవట్రా, నాతో వీనికింత పంతమా, మళ్లీ రాళ్లు పెట్టాడు అనుకుని అచ్చపు నీలవర్ణ దృషదావళి నల్లని కల్వలే కడున్ పచ్చని రాలు బిల్వనవ పత్రములే అరుణాశ్మభంగముల్ పిచ్చిన ఎర్ర తామరలే విశ్వపతీ విరసోపలంబములు ఎట్లచ్చుదలయ్య నీకును అవి అందువే గంధమృదుత్వ శైత్యముల్. ఏమయ్యా శివయ్య, నల్లని రాళ్ళు నల్ల కలువల, పచ్చని రాళ్ళు మారేడు దళాల, ఎర్రని రాళ్ళు ఎర్ర తామరపూల, ఈ రాళ్లకు సువాసన మెత్తదనమా చల్లదనమా అని అంటూ అవునులే. ఉనికి శిలోచ్చయంబు నిజయోష శిలోచ్చయ రాజపుత్రీ నీ ధనువు శిలోచ్చయంబు పురదాహ రథీకృత రత్నగర్భా నీ మనమునకు ఈ శిలాశకల మండలము ఎట్లు ప్రియంబు చేసెను ఏమనగలవాడ నిన్ను వ్రతహానియనర్చు దురాత్ముడుండగన్. శివ, నీ ఇల్లు కొండ, నీ భార్య కొండ కూతురు, నీ విల్లు కొండ. అవునులే, నీకీ రాళ్ళు ఇష్టమే. ఇంతకీ నిన్నని ఏం లాభం? నా వ్రతహాని చేసిన వాడుండగా నిన్నెందుకనాలి? పోనీ నేటికి నాయబోయే కడు దుర్బుద్ధిం విచారింపనీలా నిత్యంబును ఈశ్వరున్ గొలుచు వేళంగాక జేపాడిరాగా అర్చావ్రతహంతకన్నను అది భాగ్యంబే వివేకింప వాడౌ నేనౌ ఒక జాడపోయెదము లేదా జీవమింకేటికిన్. ఏమైందో నేటికయింది. రేపు శివపూజకు పెందలకడనే వస్తాను. ఈ రాళ్లు పెట్టిన దుర్మార్గుడు కనిపించాడా అదృష్టమే. వాడు నేను ఎవరో ఒకరే మిగలాలి అని కోపంగా అనుకుంది ఏనుగు. ప్రాణములిచ్చువాడనిక భర్కునకెల్లియు పూజపోయి పాషాణములున్నను ఇందులకు సంధియమేలా విచారమేటికిన్. ప్రాణము మీద తీపుగల ప్రాణులకున్ బిరుదున్ వ్రతంబు కళ్యాణకరంబులేయనుచు అర్చన చేసి మదే భరాజము రేపు కూడా నా పూజ పోయి పాషాణాలున్నచో స్వామికి నా ప్రాణాలర్పిస్తాను అని కోపంతో అనుకుని యథావిధిగా అర్చన చేసి వెళ్ళిపోయింది ఏనుగు. పిడి ఏనుగుల వెంట పడిపోకయుడుగని వెడవిల్తు వేడిమి విడుపు చూపా కరముననుదకంబు కడుచల్లు కొనకున్న తెమలని మిహిరదాహము తొలంగా సరసున జొచ్చి తామర తూండ్లు మెసగక మానని ఆకటి మంటలారా సింహపోతములు ఘోషింప పుట్టిన భయాంతకాగ్నితహతః గృంకవారా నెట్టవెట్టలు తన మీద నెక్కలేక పంచబంగాళమైపోవ ప్రాణలింగ పూజనా విఘ్నమునయందు పుట్టినట్టి చింతయన్ వేకి తనలోను చేసుకొనియే. ఆడ ఏనుగుల వెంట తిరగదు. దేహం ఎండకి కాగుతున్న తొండంతో నీళ్లులాగి జల్లుకోదు. ఆకలి వేస్తున్నా తామరతూళ్లు తినదు. సింహాలు గర్జించినా భయపడదు. ఏమి సేయుదనని ఆత్మసీమమునకు పోయి తనలోన తలపోత భృంగుడయ్యు. ఎప్పుడు పడమటి కొండపై నెక్కు భానుడు ఎప్పుడు దయించు నే పోదు నెప్పుడనుచూ. ఎప్పుడు పొద్దు కుంకుతుంది, ఎప్పుడు తెల్లవారుతుంది, ఎప్పుడు సూర్యుడు ఉదయిస్తాడు, నేనెప్పుడు వెళ్తాను మళ్ళీ శివపూజకి అని ఎదురు చూస్తూ ఉంది మత్తేభం.